ప్రొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే గత కొద్ది రోజుల క్రితం అదానీ గ్రూప్ గురించి మాట్లాడుతూ కాంగ్రెస్ నాయకురాలు షర్మిలపై అనుచిత వ్యాఖ్యలు చేయడం తగదని ప్రొద్దుటూరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఇర్ఫాన్ బాషా అన్నారు. వైఎస్ఆర్ బ్రతికి ఉంటే షర్మిల పేరు ఉచ్చరించే ధైర్యం రాచమల్లుకు ఉందా అని ఆయన ప్రశ్నించారు.
ప్రసాద్ రెడ్డి గారు అదానీ అలాగే విద్యుత్ కొనుగోళ్ల విషయమై దాని వైఎస్ షర్మిలారెడ్డి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆయన ఇప్పుడు ఏదైనా సరే ఒక సబ్జెక్ట్ మాట్లాడేటప్పుడు ఆ సబ్జెక్ట్ వరకు ఉండాలి, అంతేగాని వ్యక్తిగత వ్యవహారాల్లో వ్యక్తిగత విషయాల్లో వెళ్ళాల్సిన అవసరం లేదు, మాట్లాడాల్సిన అవసరం అంతగా లేదు. ఆయన పదే పదే గత 2-3 నెలల నుంచి మరి ముఖ్యంగా గమనిస్తూనే ఉన్నాం. ఆయన పదే పదే పిసిసి చీఫ్ మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం జరుగుతుంది. మేము కూడా పోనీలే వ్యక్తిగత విషయాల మీద ఆయన మాట్లాడితే మళ్ళీ మేము మాట్లాడితే బాగుండదు అని చెప్పి వదిలేయడం జరిగింది. కానీ ఆయన రోజు రోజుకు నోరు పారేసుకోవడం జరుగుతుంది. ఈయన ఈరోజు ఇంతగా వ్యక్తిగత విషయాల మీద మాట్లాడుతున్నారు కదా, అదే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు బతికి ఉంటే ఈరోజు వైఎస్ షర్మిలారెడ్డి గారి పేరు ఉచ్చరించేవారా అని చెప్పి నేను ఈ సందర్భంగా ఆయనకు తెలియజేస్తున్నాను. ఆయన ఒక స్పోక్స్ పర్సన్ హోదాలో మాట్లాడుతున్నారు. అలాగే ఇంకో విషయం ఏంటంటే, మీరు మాట్లాడే మాటలు అది జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడరా ఆ విషయం పక్కన పెట్టి రాజకీయంగా మాట్లాడతాం. మీరు గత 10 ఏళ్ల నుంచి ప్రొద్దుటూరుకు ఏం చేశారని చెప్పి నేను ఈ సందర్భంగా మీకు ప్రశ్నిస్తా ఉన్నాను. మీరేం చెప్పినారు? 2019 ఎన్నికల ముందు నన్ను గెలిపిస్తే నేను సంవత్సరానికి 500 కోట్ల చొప్పున 5 సంవత్సరాలకు 2500 కోట్ల నిధులు నేను తీసుకొచ్చి నేను అభివృద్ధి చేస్తానన్నారు. దాని గురించి మాట్లాడండి సార్. 2500 కోట్లలో అభివృద్ధి గురించి మాట్లాడండి, వ్యక్తిగత విషయాల గురించి కాదు సార్. మీరు ఒక మాజీ ఎమ్మెల్యే వైఎస్ షర్మిలారెడ్డి గారు ఒక రాష్ట్ర అధ్యక్షురాలు, 175 నియోజకవర్గాలకు ఆమె హెడ్. మీరు 170 నియోజకవర్గాల్లో ఒక మాజీ ఎమ్మెల్యే, ఇన్ఛార్జ్ కూడా అధికారికంగా ఇచ్చారో లేదో, స్పోక్స్ పర్సన్ మీరు వైకాపా పార్టీకి అంతే. మీకు వైఎస్ షర్మిలారెడ్డి గారిని విమర్శించే అర్హత లేదు, మీకు అంత స్థాయి లేదు, మీకు అర్హత లేదు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.